Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ అయితే ధీరజ్ని చంపబోతున్న వాళ్ళ అన్నయ్య విశ్వని దూరంగా నెట్టేసి, అన్నయ్య ధీరజ్ని చంపే ముందు నన్ను చంపేమని చెప్పి ఇక ప్రేమ వాళ్ళ అన్నయ్యకి అడ్డుపడుతుంది. ఇక విశ్వ అయితే నువ్వు అడ్డం లేకు, విడు విడు, నిన్ను మన కుటుంబం నుంచి వేరు చేశాడు, మన ఇంట్లో మనశ్శాంతిని పోగొట్టాడు, వీణ్ణి చంపేస్తే సంతోషంగా మన ఇంటికి మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి ప్రేమతో మాట్లాడుతున్న విశ్వ విశ్వతో సరే ధీరజ్ని చంపే ముందు నన్ను చంపే, ఎందుకంటే నన్ను ధీరజ్ ఏమీ బలవంతంగా పెళ్లి చేసుకోలేదు, నా ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నాడు అని ప్రేమ అయితే విశ్వతో మాట్లాడుతుంది. ఆ మాటలకి విశ్వ నువ్వు ముందు అడ్డం లేకు, వీణ్ణి చంపాలి అని చెప్పి పక్కకి తోయడంతో ఇక తట్టుకోలేని ప్రేమ దూరంగా విశ్వని తోసేసి కింద ఉన్న కత్తిని తన మెడకి అడ్డం పెట్టుకుంటుంది. అన్నయ్య నువ్వు కనుక ధీరజ్ని విడిచిపెట్టకపోతే ఇప్పుడే ఇప్పుడే ఈ కత్తితో నా ప్రాణాలు తీసుకుంటా అని చెప్పి ప్రేమ అన్న మాటలకి ఇక విశ్వ భయపడుతూ వదిలేస్తా, వాడిని వదిలేస్తా, నువ్వు మాత్రం ఏం చేసుకోవద్దు అని చెప్పి ఇంకా ధీరజ్ని అక్కడ వదిలిపెట్టి వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ అయితే ధీరజ్ చేతికి ఉన్న కట్లు తీసి ధీరజ్ని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే వేదవతి అయితే ధీరజ్ ప్రేమాలు ఇంకా ఇంటికి రాలేదని కంగారు పడుతూ ఉంటుంది. పదే పదే చందుతో ఫోన్ చేపిస్తూ ఉంటుంది. చందు అయితే అమ్మా చిన్నోడికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా, నాకెందుకో కంగారుగా ఉంది అని చెప్పి చందు మాట్లాడుతూ ఉంటే, ఏంట్రా మీరు మీరే కంగారు పడితే నేనేమైపోవాలి, ఒరే పెద్దోడా ఇంకొక్కసారి చిన్నోడికి ఫోన్ చేయరా అని అనడంతో ఒక్కసారిగా ఇంకా రామరాజు అయితే బుజ్జమ్మ అని గట్టిగా అరుస్తాడు. ఇక అందరూ కూడా భయంతో రామరాజు వైపు చూడటంతో ఇంకా వేదవతి అయితే రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏంటండి మీరు గుండెలు అదిరేలా అంత గట్టిగా అరుస్తున్నారు, అక్కడ చిన్నోడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మీకు కొంచెం కూడా టెన్షన్ లేదా అని అంటుంటే, ఎందుకు ఎందుకు టెన్షన్, నీ చిన్న కొడుకేమి అంత అమాయకుడు కాదు, నీ చిన్న కొడుకు దేశాలని అమ్మేసే రకం అని చెప్పి ఇక రామరాజు అయితే ధీరజ్ని తిడుతూ ఉంటే వేదవతి ఏవండి ఏంటండి అలా మాట్లాడతారు, చిన్నోడు ఉత్త అమాయకుడండి, మనం ఏం చెప్తే అదే నిజమని నమ్ముతాడండి, అయినా పిల్లలు ఇంటికి రాలేదని మీకు కాస్త కూడా కంగారు లేదా, మనం ఇంటికొచ్చి చాలాసేపు అయిందండి, కానీ ధీరజ్ ఇంటికి రాలేదు కదా, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఇంకా వేదవతి అయితే రామరాజుతో అనడంతో రామరాజు ఒక అమ్మాయిని లేపుకెళ్ళి పెళ్లి చేసుకోవడం తెలిసిన వాడికి ఇంటికి రావడం తెలీదా, మనిల్లేమి వాడికి అడ్రస్ తెలీదా దారి తప్పిపోవడానికి? వెళ్ళిన వాళ్ళు వస్తారులే అని చెప్పి రామరాజు అయితే అక్కడి నుంచి ఇక బయటికి కోపంగా వెళ్ళిపోతాడు. వేదవతి అయితే వెళ్ళండి, మీరు అలాగే వెళ్ళండి, నా చిన్న కొడుకు నా కోడలు ఇంటికి రాలేదని నేను కంగారు పడుతుంటే కాస్త కూడా మీకు బాధ లేదు అని చెప్పి ఇంకా వేదవతి అయితే రామరాజుని అంటూ ఉంటే రామరాజు గబగబా తన బండిని తీసుకుని బయటకైతే వెళ్తాడు. రామరాజు అయితే అసలు ఇంటి నుంచి బయటికి వచ్చిందే ధీరజ్ ప్రేమల కోసం. వాళ్ళిద్దరినీ రామరాజు అయితే ప్రతి రోడ్డు తిరుగుతూ వెతుకుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇక ధీరజ్కి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లు బయటికి వచ్చి, చూడమ్మా ఆ అబ్బాయికి నువ్వేమవుతావు అని అడగడంతో ఇక ప్రేమ అయితే ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా పక్కన ఉన్న నర్స్, మేడం ఆ అబ్బాయికి మీరేమవుతారని డాక్టర్ గారు అడుగుతుంటే సమాధానం చెప్పరేంటి? ఇంకా మీకు అర్థం కావట్లేదా సార్? మెడలో తాలిబొట్టు అలా ఏడుస్తుందంటే తిను ఆ అబ్బాయికి వైఫై ఉంటుంది అని అంటుంటే, ఏమా అడిగితే సమాధానం చెప్పడం చేత కదా, చూడు అతనికి ఏమీ కాలేదు, చిన్న చిన్న దెబ్బలే, వాటన్నింటికి కట్లు వేశాను, జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు అని చెప్పి ఇక డాక్టర్ అయితే ప్రేమతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ ధీరజ్ దగ్గరికి వెళ్ళి ధీరజ్ అని పిలవడంతో ధీరజ్ చిన్నగా కళ్ళు తెరిచి ప్రేమ వైపు చూస్తాడు. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ ఇప్పుడు ఇప్పుడు నీకెలా ఉంది, బాగానే ఉందా అని అడగడంతో బాగానే ఉంది అని చెప్పి ఇంకా ధీరజ్ మాట్లాడుతూ ఉంటాడు. అనుకోకుండా వేదవతి నుంచి మళ్ళీ ఫోన్ వస్తుంది. ఇంకా ధీరజ్ అయితే ఫోన్ వస్తుంది అని చెప్పి తన షర్ట్ వైపు చూపించడంతో ఇంకా ప్రేమ వెళ్ళి ధీరజ్ పాకెట్లో ఉన్న ఫోన్ని తీసి చూపిస్తుంది. చందు కాల్ చేయడంతో ధీరజ్, అమ్మ నా కోసం కంగారు పడుతున్నట్టుంది, త్వరగా మనం ఇంటికి వెళ్ళాలి అని చెప్పడంతో ఇక ప్రేమ అయితే ఇప్పుడైనా కాసేపు ఆగి వెళ్దాం, నువ్వు నడవలేవు కదా అని అంటుంటే ఏం కాదులే, త్వరగా ఇంటికి వెళ్దాం, అమ్మ నా కోసం ఎదురు చూస్తుంది, భయపడుతుంది అని చెప్పి ధీరజ్ అయితే చిన్నగా కిందకి దిగుతుంటే ఇంకా ప్రేమ అయితే తన భుజం తన భుజం సాయంతో ఇంకా ధీరజ్ని నిదానంగా బయటికి తీసుకొచ్చి ఆటోని పిలుస్తుంది. ఇద్దరు కూడా ఆటో ఎక్కి ఇంటికైతే బయలుదేరతారు. ఇంటికి వెళ్ళిన ధీరజ్ ప్రేమని చూసిన వేదవతి అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వేదవతి అయితే, రే ధీరజ్, ప్రేమ ఏమైందిరా నీకు, ఈ దెబ్బలేంట్రా, ఎవరు ఏమైంది అని చెప్పి ఇంకా వేదవతి అయితే కంగారు పడుతూ వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఇంతలో సాగర్ చందు కూడా, ధీరజ్ ఏమైందిరా, ఈ దెబ్బలేంట్రా, అసలు ఈ దెబ్బలు నీకెలా తగిలాయి అని చెప్పి వాళ్ళందరూ అడుగుతూ ఉంటే ధీరజ్ మాత్రం ఒక్క మాట కూడా చెప్పకుండా మౌనంగా ఉంటాడు. పక్కన ఉన్న నర్మద అయితే ఇక ప్రేమ దగ్గరకొచ్చి, ప్రేమ ధీరజ్కి ఈ దెబ్బలు ఎలా తగిలాయి నువ్వన్నా చెప్పు అని అడగడంతో ప్రేమ కూడా ఏమీ చెప్పలేక అలాగే మౌనంగా ఉంటుంది. ఏంట్రా మీ ఇద్దరు నాటకాలు ఆడుతున్నారా? దెబ్బలు తగిలించుకుని ఇంటికి వచ్చి దెబ్బలు ఎలా తగిలాయని అడిగితే సమాధానం చెప్పట్లేదు. చెప్పరా ఈ దెబ్బలు ఎలా తగిలాయి, నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పి ఇంకా వేదవతి అయితే ధీరజ్ని ప్రేమని అడగడంతో ఇంతలో బయట నుంచి వచ్చిన తిరుపతి పరిగెత్తుకుంటూ, అక్క అక్క మన మన ధీరజ్ని ఆ విశ్వగడు రౌడీల్ని పెట్టించి కొట్టించాడక్క, చంపడానికి ప్రయత్నించాడని తెలిసింది. సమయానికి మా అమ్మాయి అడ్డం రావడం వల్ల వాడు ప్రాణాలతో బయటపడ్డాడు అని చెప్పి తిరుపతి చెప్పిన మాటలకి ఇంకా ఆవేశంలో వేదవతి అయితే తన చీరని బిగించి అక్కడి నుంచి బయటకు వెళ్తుంటే ధీరజ్, అమ్మా ఆగమ్మా, నాకేం కాలేదు కదా, వద్దమ్మా గొడవ వద్దమ్మా అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే వేదవతిని ఆపడానికి ప్రయత్నిస్తుంటాడు. వేదవతి అయితే నువ్వాగరా, నీకేం తెలీదు అని చెప్పి ఇక తన చీర బిగించి భద్రావతి ఇంటి ముందుకు వెళ్ళి, ఏయ్ భద్రావతి, సేనాపతి, విశ్వ రండిరా రండి, బయటికి రండి అని చెప్పి గట్టి గట్టిగా వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి పిలుస్తూ ఉంటుంది. ఇంకా భద్రావతి అలాగే సేనాపతి బయటికైతే వస్తారు. భద్రావతి అయితే, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, నా ఇంటి ముందుకొచ్చి మమ్మల్నే పేరు పెట్టి పిలుస్తున్నావు అని అంటుంటే, పిలవడం కాదు కొడతాను, కొట్టడంలో ఇలా అలా కొట్టను, ఈరోజు ఈ వేదవతి ఏంటో చూపిస్తాను, వేడి ఏడి నీ కొడుకెక్కడా పిలువు అని చెప్పి ఇక విశ్వాన్ని గట్టిగా పిలవడంతో విశ్వ లోపల నుంచి బయటకొచ్చి, ఏయ్ నువ్వేంటి నన్నే పేరు పెట్టి పిలుస్తున్నావు, అయినా మా ఇంటి ముందుకొచ్చి గొడవ చేస్తున్నావేంటి అని చెప్పి విశ్వ మాట్లాడుతూ ఉండగానే ఇంకా భద్రావతి అయితే వేదవతి అయితే వెంటనే విశ్వ చొక్కా పట్టుకుని తన చంప చెల్లు అనిపిస్తుంది. తర్వాత విశ్వాన్ని పట్టుకుని బరబర ఈడ్చుకెళ్తుంటే ఇక సేనాపతి, వేదవతి ఆగు, ఎందుకు వాణ్ణి కొడుతున్నావు, అసలు వాడేం చేశాడు అని అంటుంటే, ఏం చేశాడా, నీ కొడుకు రౌడీల్ని పెట్టించి నా కొడుకుని చంపేయాలని చూశాడు, సమయానికి నా మేనకోడలు వాణ్ణి కాపాడుకుంది అని చెప్పి ఇక వేదవతి అయితే సేనాపతిని నోరు మూయిస్తుంది. ఇంకా విశ్వని పట్టుకుని బరబర రోడ్డు మీదకి తీసుకొచ్చి విశ్వని టపా టపా కొట్టేస్తుంది. ఇక తిరుపతి అయితే అక్క ఆగక్క, గొడవలొద్దక్క, వదిలేయక్క అని చెప్పి ఎంత ఆపడానికి ప్రయత్నించినా ఇంకా భద్రావతి అయితే అస్సలు వినిపించుకోదు. నా కొడుకునే కొడతావా, నా కొడుకునే చంపాలని చూస్తావా, ఈరోజు నిన్ను వదిలిపెట్టను. చూడు, మీరు నా కుటుంబం జోలికి రానంత వరకే నేను భద్రావతిని, నా కుటుంబం జోలి జోలికొస్తే నేను భద్రకాళినవుతాను అని చెప్పి భద్రావతి అయితే ఇక విశ్వని చితక్ కొట్టేస్తుంది. ఇంతలో రామరాజు అయితే ఇంటి ముందుకొస్తాడు. ఒక్కసారిగా రామరాజు అయితే అక్కడ జరిగిందంతా చూసి షాక్ అయిపోతాడు. ఏయ్ ఏమైంది, ఎందుకు ఎందుకు వేదవతి వాణ్ణి కొడుతుంది అని అంటుంటే, అది అది బావా, విశ్వగాడు మన ధీరజ్ని రౌడీలతో చంపించడానికి ప్రయత్నించాడు. సమయానికి మా అమ్మాయి ప్రేమ చూడడం బట్టి వాడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ నిజం తెలిసిన మరుక్షణం అక్క ఏకంగా భద్రకాళిలాగా విశ్వాని చంపేస్తానని చెప్పి అస్సలు ఆగనే ఆగట్లేదు. బావా నువ్వే ఎలా అయినా సరే అక్క నా పక్క ఆపు బావా అని చెప్పడంతో ఇక రామరాజు అయితే గబగబా బండి మీద నుంచి కిందకి దిగి, వేదవతి వేదవతి ఆగు ఆగు బుజ్జమ్మ, చెప్తున్నాను కదా ఆగు అని చెప్పి ఇక రామరాజు ఎంత ఆపుతున్నా సరే అస్సలు వేదవతి ఆగనే ఆగదు, విశ్వాన్ని కొడుతూనే ఉంటుంది. ఇక రామరాజు అయితే బుజ్జమ్మ అని గట్టిగా అరవడంతో ఇంకా వేదవతి అయితే ఏంటండి ఏంటండి మీరు, ఈ వెధవ నా చిన్న కొడుకుని చంపేయాలని చూశాడు, అసలు అసలు నా చిన్న కొడుకు చంపేంత తప్పు ఏం చేశాడండి, వీణ్ణి వీణ్ణి అస్సలు వదిలిపెట్టను అని చెప్పి మళ్ళీ వేదవతి ఇక విశ్వ మీదకి వెళ్తుంటే, ఆగమని చెప్పానా బుజ్జమ్మ, చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా, ఆగు, నీ చిన్న కొడుకు ఏం చేశాడా, వాళ్ళు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న వాళ్ళ అమ్మాయిని నీ చిన్న కొడుకు లేపికెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, అది సరిపోదా అని అంటూ ఉంటే, ఏవండి ఏం మాట్లాడుతున్నారు మీరు కూడా వాణ్ణి సమర్థిస్తున్నారా అని అంటూ ఉంటే దానికి రామరాజు, చూడు బుజ్జమ్మ, పాతికేళ్ల క్రితం నిన్ను ప్రేమించి మీ మీ వాళ్ళ దగ్గర నుంచి దూరం చేశానన్న బాధ ఈ రోజుకి నా గుండెలు పిండేస్తుంది. నేను చేసిన తప్పే నా కొడుకులు కూడా చేస్తుంటే నలుగురు నాలుగు రకాలుగా నా మొహం మీద ఉమ్మేస్తున్నారు. మరి వాడికి కూడా బాధ అనేది ఉంటుంది కదా. చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న వాడి చెల్లెలు వాడి నుంచి దూరం అయింది. వాడు ఆ బాధని తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక కుర్రతనం కదా అలా చేసుంటాడు.
ఆయన వాడికేం కాలేదుగా, బాగానే ఉన్నాడుగా, లోపలికి పద లోపలికి పద అని చెప్పి ఇక రామరాజైతే వేదవతిని అలాగే కుటుంబ సభ్యులందరినీ కూడా లోపలికి తీసుకెళ్ళమని తిరుపతితో చెప్తాడు. తిరుపతి అయితే అందరినీ లోపలికి తీసుకెళ్తాడు. ఇంకా రామరాజు విశ్వ దగ్గరికి వెళ్ళి విశ్వ చెంప చెల్లు మనిపిస్తాడు. రేయ్, నా చిన్న కొడుకుని చంపాలని చూస్తావా? నేను నా కంఠంలో ఊపిరుండగా నా కుటుంబం మీద ఈగ వాలినా సరే ఊరుకునేది లేదు. ఇంకొకసారి ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తే చంపేస్తాను. ఈ రామరాజుని ఇంతవరకు ఒకవైపే చూసావు, రెండో వైపు చూసావంటే ప్రాణాలతో ఉండలేవు అని చెప్పి ఇక రామరాజు అయితే విశ్వకి గట్టి వార్నింగ్ ఇచ్చి, ఏయ్ సేనాపతి, నీ కొడుకుని ఎలా పెంచాలో చూసుకో, ఇట్లా ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీయమని చెప్తున్నావా ఏంటి అని చెప్పి ఇంకా రామరాజు అయితే సేనాపతికి కూడా గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇంతలో రేవతి, రే ఏంట్రా విశ్వ, నువ్వు ఏం చేసావో నీకేమన్నా అర్థమవుతుందా? నీ చెల్లెలు ప్రేమించి పెళ్లి చేసుకున్న తన భర్తని చంపాలనుకున్నావా? నీకేమన్నా పిచ్చి పట్టిందా? అసలు అసలు నీకు బుద్ధుండే ఇలా చేసావా అని చెప్పి రేవతి అయితే ఇంకా విశ్వని తిడుతూ ఉంటుంది. ఇంతలో భద్రావతి, సేనాపతి కూడా ఇద్దరూ కూడా విశ్వ దగ్గరకొచ్చి, విశ్వ అసలు నువ్వేం చేస్తున్నావో చెప్పకుండా ఎందుకురా ఎందుకు ఇలా చేసావు? నిజంగా ఆ ధీరస్ గాడికి ఏదన్నా జరగరాంది జరిగితే అని చెప్పి ఇంకా భద్రావతి అయితే విశ్వకి గట్టి వార్నింగ్ ఇస్తుంది. విశ్వ ఒక్కసారిగా కోపంగా, అత్తా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నేను అంత పెద్ద తప్పేం చేశాను? చిన్నప్పుడు చిన్నత్తని ఆ అనాథ రామరాజుగాడు తీసుకెళ్ళిపోయిన రోజు మీరు ఏమీ చెయ్యలేకపోయారు, వాణ్ణి వదిలేశారు. అందుకే అందుకే వాళ్ళకి మనమంటే ఏ మాత్రం కూడా భయం లేకుండా పోయింది. అందుకే ఆ రామరాజు కుటుంబం కుటుంబాన్ని దెబ్బతీయాలంటే మనం పాతికేళ్ళ నుంచి పడుతున్న బాధేంటో వాడికి తెలియాలంటే వాడి వాడి చిన్న కొడుకు అదే నా చెల్లెల మెడలో బలవంతంగా తాళి కట్టిన ఆ ధీరజ్ గాడిని చంపాలనుకున్నాను. అయినా ఉన్నట్టుండి రామరాజు కుటుంబం మీద అంత ప్రేమ పొంగుకొస్తుందేంటి? నీ చెల్లెల మీద ప్రేమ లేకపోతే నా మే నా చెల్లెలు మీద అభిమానమా అని చెప్పి ఇంకా ది విశ్వ అయితే భద్రావతిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. సేనాపతి అయితే భద్రావతిని అలా అవమానించడం తట్టుకోలేక, విశ్వ ఏం మాట్లాడుతున్నావు? తను మీ మేనత్త, ఈ ఇంటికి పెద్ద అలాగేనా అలాగేనా పెద్దవాళ్ళతో మాట్లాడేది, నోరు మూసుకొని లోపలికి వెళ్ళు అని చెప్పి విశ్వాని లోపలికి పంపించి ఇక సేనాపతి అయితే, అక్క వాడికి బుద్ధి లేదక్క, వాడు వాడు ఏదో తెలిసి తెలియక ఆవేశంలో అలా మాట్లాడాడు, నువ్వేమీ పట్టించుకోకు అని చెప్పి ఇంకా సేనాపతి అయితే భద్రావతికి నచ్చ చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్తాడు. ఇంతలో పెద్దావిడ భానుమతి భద్రావతి దగ్గరకొచ్చి, ఏంటి భద్రావతి, విశ్వ అన్న మాటలకి అంత కోపం వచ్చింది? వాడు మాట్లాడిన దానిలో తప్పేముంది? పాతికేళ్ల నుంచి రామరాజు కుటుంబం మీద బాగా పెంచుకుంటున్నావు, అటు వాలిన కాకి ఇటు వాలకూడదు, అటు తిరిగిన పొద్దు ఇటు రాకూడదు అని ఎన్నో మాటలు మాట్లాడావు కదా. మరి ఉన్నట్టుండి ఒక్కసారిగా వేదవతి కుటుంబం మీద అంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది? చెప్పు చెప్పు భద్రావతి, మనసులో అంత ప్రేమ పెట్టుకుని ఎందుకే ఎందుకే పైకి కోపాన్ని చూపిస్తావు? పాతికేళ్ల నుంచి ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న నీ మేనకోడలు ప్రేమ కూడా ఆ ఇంటి కోడలైందే. ఇంకా ఇంకా ఈ పగలు ప్రతీకారాలు ఎందుకే అని చెప్పి ఇంకా పెద్దావిడైతే భద్రావతికి నచ్చ చెప్పినట్టు చెప్పి తను కూడా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక భద్రావతి ఒక్కసారిగా కుప్పకూలినట్టు అక్కడే సోఫాలో కూర్చుని కుమిలిపోతుంది. ఇక రామరాజు అయితే లోపలికి వెళ్ళి వేదవతి భోజనం పెట్టు అని అడగడంతో వేదవతి చాలా కోపంగా, ఏంటండి మీరు, వాడు మన ధీరజ్ని చంపాలని చూశాడు, కానీ వాణ్ణలా వదిలేసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇంత కూల్గా ఎలా ఉంటున్నారండి మీరు, ఏం మాట్లాడరేంటండి అని అంటుంటే, ఏం మాట్లాడమంటావు చెప్పు, ఏం ఏం మాట్లాడాలో నువ్వే చెప్పు, నువ్వు చెప్పినట్టుగానే మాట్లాడతాను అని అంటుంటే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు వాడు అంటుంటే, ప్రతిసారి వాడు తప్పు చేశాడు తప్పు చేశాడు అంటున్నావు, కానీ నీ చిన్న కొడుకు వాళ్ళు ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని వాళ్ళ కుటుంబానికి దూరం చేయలేదు. పాతికేళ్ల క్రితం నిన్ను నీ పుట్టింటికి దూరం చేశానని ఈ రోజుకి ఎంతగానో బాధపడుతున్నాను. ఆ బాధని నా జీవితాంతం మోయాలని నాలో నేను ఎన్నోసార్లు సతమతమైపోయాను. నేను చేసిన తప్పే నా పిల్లలు చెయ్యకూడదు అని ఎంతగానో అనుకున్నాను. కానీ నీ చిన్న కొడుకు ఏం చేశాడు? ఆ ఇంటి ఆడపిల్లని పెళ్లి దగ్గర నుంచి తీసుకొచ్చి తన మెడలో తాళి కట్టాడు. మరి వాళ్ళకి కూడా ఆ బాధ ఉంటుంది కదా అని చెప్పి ఇక రామరాజు అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో నర్మద అక్కడికొచ్చి, అత్తయ్య మావయ్య గారు అలా మాట్లాడారని మీరు బాధపడుతున్నారా? ధీరజ్కి అలా దెబ్బలు తగిలాయని మీకంటే ఎక్కువగా మావయ్య గారు బాధపడ్డారు. ధీరజ్ మనందరం ఇంటికి వచ్చి వాళ్ళిద్దరూ రాకపోవడంతో మీరు ఎంత కంగారు పడ్డారో అంతకంటే మావయ్య గారు ఎక్కువ కంగారే పట్టారు పడ్డారు. మీతో గొడవ పడ్డట్టు పడి మావయ్య గారు బయటికి వెళ్ళారంటే ఆయన మీతో గొడవ పడినందుకు కాదు, బయట ధీరజ్ని ప్రేమని వెతకడానికి వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చారని తెలుసుకుని మావయ్య గారు ఇంటికి వచ్చారు. ఇంటి దగ్గర గొడవ చూసి అది ఎలా ఆపాలో తెలియక మావయ్య గారు మిమ్మల్ని గసిరి లోపలికి పంపించారు. ఆయన అలా చేసినంత మాత్రాన మీరంటే ప్రేమ లేక కాదు, ధీరజ్ అంటే అభిమానం లేక కాదు. మీరు ఇంకా అదే ఆలోచించద్దు. ప్రేమ, ధీరజ్ని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి ఇక ప్రేమతో ధీరజ్ని లోపలికి పంపిస్తారు. ధీరజ్ని చూస్తున్న ప్రేమ అయితే ఏమన్నా కావాలా అని అడుగుతుంటే ఏం అవసరం లేదు, నువ్వు నాతో మాట్లాడకుండా ఉంటేనే మంచిది అని చెప్పి ధీరజ్ అయితే పక్కకి తిరిగి పడుకుంటాడు. ఇక ప్రేమ ధీరజ్ దగ్గరగా వెళ్ళి సారీ అని అంటుంది. ఇక ధీరజ్ అయితే ఏంటి అని చిరాగ్గా అడగడంతో అదే సారీ అని మళ్ళీ సారీ చెప్తుంది. ఇక ధీరజ్ పైకి లేచి కూర్చుని ఏంటి సారీ ఎందుకు చెప్తున్నావు అని అనడంతో అది అది నీకిలా దెబ్బలు తగలటానికి కారణం ఒక విధంగా నేనే కదా, నా వల్లే అన్నయ్య నిన్ను కొట్టాడు, చంపడానికి కూడా వెనకాడలేదు, ఇదంతా నా వల్లే జరిగింది కదా, అందుకే అందుకే సారీ చెప్తున్నాను అని అనడంతో దానికి ధీరజ్ నువ్వేం నాకు సారీ చెప్పక్కర్లేదులే, అయినా మీ అన్నయ్య స్థానంలో నేనున్నా అలానే ఆలోచించి ఉండేవాణ్ణేమో, సరేలే పడుకో, గుడ్ నైట్ అని చెప్పి ధీరజ్ మంచం మీద పడుకుని పక్కకి తిరుగుతాడు. ఒక్కసారిగా ధీరజ్ మాటలు విన్న ప్రేమ అయితే ఆశ్చర్యపోతుంది. ఇక ప్రేమకి అప్పుడు మొదలవుతుంది ధీరజ్ మీద తొలి ప్రేమ. ఇక ఇక్కడి నుంచి ధీరజ్ ప్రేమల మధ్యలో మొదలైన చిగురించబోతున్న ప్రేమ ఎటువైపు మలుపు తిరగబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.